పౌర విమానయాన చరిత్రలోనే ఇటువంటి ఘటన గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఈ పరిస్థితులు ఎప్పుడు కూడా దేశంలో రాలేదు, ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులు రాలేదు. దానికి కేవలం విమానయాన సంస్థ సంబంధించినటువంటి ఆ ప్రైవేట్ సంస్థ ఒక ఎత్తు అయితే, రెగ్యులేషన్స్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ లేదా పెడుతున్నటువంటి రెగ్యులేషన్స్ వల్ల వస్తున్నటువంటి పరిస్థితుల్ని గమనించి లేదా వస్తున్న వచ్చేటువంటి ఇబ్బందుల్ని అసెస్ చేసి వచ్చేటువంటి ఇబ్బందులు ఈ రకంగా ఉంటాయి, దీన్ని ఈ రకంగా ఎదుర్కోవాలన్నటువంటి మంత్రిత్వ శాఖ వైఫల్యం అంతకంటే ఎక్కువగా కనబడతా ఉంది. తెలుగుదేశం పార్టీ తరపున ఉన్నటువంటి కేంద్ర మంత్రి గారు ఈ శాఖకి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే ఈ పరిస్థితుల్లో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు అసలు వాస్తవానికి ఆయన ఉత్తరాంధ్ర నుంచి కేంద్ర మంత్రిగా ఎంపిక కాబడినప్పుడు అందరం కూడా సంతోషించాం. దేశంలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర ఈ ప్రాంతానికి వచ్చింది, మన ప్రాంతానికి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధికి అవకాశం వచ్చిందని చెప్పి అందరం కూడా ఈ ప్రాంతంలో సంతోషపడ్డాం. కానీ ఈరోజు పరిస్థితులు చూసిన తర్వాత గడిచినటువంటి పద్దెనిమిది మాసాలుగా ఈ మధ్యకాలంలో దాదాపు ఒక దశాబ్దం దశాబ్దన్నర కాలంగా ఎప్పుడు చూడనటువంటి ఒక పెద్ద ఇన్సిడెంటు మన జూన్ పన్నెండో తారీఖున ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ చూసాం. దాదాపు రెండు వందల ముప్పై రెండు మంది ప్యాసింజర్సు, ఫ్లైట్ కూలిపోయినటువంటి ప్రాంతంలో చదువుతున్నటువంటి మెడికోసు దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది మెడికోసు. ఇది ఒక చాలా పెద్ద ప్రపంచ ఫ్లైట్ యాక్సిడెంట్స్లో ఇది ఒక పెద్ద ఘటన. అప్పటికే పెద్ద ఎత్తున వారి మీద విమర్శలు వచ్చినాయి. అటువంటి ఓ పెద్ద దుర్ఘటన జరిగినప్పుడు అక్కడ కూడా వెళ్ళి రీల్స్ చేసుకున్నారు అనేటువంటి ఒక అపవాదు మన మీద వచ్చింది. దేశవ్యాప్తంగా మన మంత్రి గారిని విమర్శ అనేక జాతీయ మీడియా ఛానల్స్ కానీ అనేక మంది ప్రముఖ ప్రముఖులు కానీ విమర్శించినటువంటి పరిస్థితులు కూడా చూసాం. గడిచినటువంటి నాలుగు రోజులుగా అసలు జాతీయ మీడియా ఛానల్స్ వారు మాట్లాడుతున్నటువంటి తీరు చూసిన తర్వాత అసలు ఆ ఆ పొజిషన్లో ఉన్నటువంటి వారు ఎవరన్నా సరే దేశ ప్రజలకి, ముఖ్యంగా ఈ విమానయాన దాంట్లో ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకి సమ క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ మంత్రిత్వ శాఖని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారి మీద ఉంది. సరే, దీని మొత్తం వ్యవహారాన్ని మా లోకేష్ గారి దగ్గరుండి పర్య పర్యవేక్షిస్తున్నారని చెప్పి జాతీయ మీడియాలో వారు మాట్లాడతారు. అసలు లోకేష్ ఎవరు? లోకేష్కి ఆ మంత్రిత్వ శాఖకి సంబంధం ఏంటి? దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో ఒక సంబంధించి ఒక శాఖకి మంత్రి అయినా దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ విభా డిపార్ట్మెంట్స్లో ఒక డిపార్ట్మెంట్కి ఆయన మంత్రి. ఆయన దేశంలో ఉన్నటువంటి ఈ department of civil aviation, ministry of civil aviation ఏదైతే ఉందో దీన్ని దగ్గరుండి మానిటర్ చేస్తున్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు జాతీయ స్థాయిలో మీడియా చర్చల్లో పాల్గొని చెప్తా ఉన్నారు. అంటే కొంచెం కూడా సిగ్గు అనిపించలేదా మీకు మాట్లాడడానికి? దేశంలో దాదాపు వివిధ ఎయిర్పోర్ట్స్లో గడిచినటువంటి మూడు నాలుగు రోజులుగా దాదాపు ఆరేడు లక్షల మంది ప్రయాణికులు ఇబ్బందులు పడతా ఉన్నారు. వారి గమ్యస్థానాలకు చేరుకోవడానికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కొన్ని వీడియోస్ చూస్తే తండ్రి తండ్రిని కోల్పోయినటువంటి బిడ్డని బిడ్డ ఆఖరి చూపుల కోసం ఆ తండ్రిని చూడడానికి వెళ్ళడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఒక ప్రయాణికుడు, పెళ్లి చేసుకున్నటువంటి ఇద్దరు భార్యాభర్తలు వారు ఏదో ఒక ఊర్లో రిసెప్షన్ పెట్టుకుంటే చివరికి అతిథులందరూ వచ్చారు, భార్యాభర్తలు మాత్రం ఎయిర్పోర్ట్లో ఉండిపోయారు. ఆ రిసెప్షన్లో పాల్గొనాల్సినటువంటి వారు ఆ రిసెప్షన్ ఆ ఇద్దరు భార్యాభర్తలను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఆ గెస్టులందరూ కూడా అతిథులందరూ వచ్చారు. ఆ భార్యాభర్తలేమో వీడియో కాల్ పెట్టుకొని జూమ్ కాల్లోనేమో వారి రిసెప్షన్ చేసుకున్నారు. ఉద్యోగ అవకాశాల కోసం, ఇంటర్వ్యూల కోసం వెళ్ళడానికి వెళ్ళినటువంటి వారు వివిధ ఎయిర్పోర్ట్లో స్టాండర్డ్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. ఇతర చదువుల కోసం, వీసాల కోసం, వారి వీసా ఇంటర్వ్యూస్ కోసం అటెండ్ అవ్వడానికి వెళ్ళ వెళ్ళాల్సినటువంటి వారు వారు వివిధ ఎయిర్పోర్ట్లో నిలిచిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేక దేశవ్యాప్తంగా అనేక ఎయిర్పోర్ట్లు ఏదైతే ఈ ఎఫ్డిటిఎల్ అనేటువంటిది ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అనేటువంటి నార్మ్ ఏదైతే తీసుకుని వచ్చారో ఆ రెగ్యులేషన్ తీసుకొని వచ్చినప్పుడు తీసుకొచ్చినటువంటి రెగ్యులేషన్ని ఇంప్లిమెంట్ చేస్తే వచ్చేటువంటి రిపర్కషన్స్ ఏంటి, రాబోయేటువంటి ఇబ్బందుల్ని ఏ రకంగా అసెస్ చేయాలి, దానివల్ల వచ్చేటువంటి ప్రయాణికులకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అనేటువంటిది అసెస్ చేయాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్ది. ఈరోజు నాకు తెలిసి దేశంలో ఉన్నటువంటి ఫ్లైట్ కమర్షియల్ ఫ్లైట్స్ మార్కెట్ షేర్లో ఇండిగో దాదాపు అరవై శాతం ఉంది. అరవై శాతం ఇండిగో సర్వీస్ దాదాపు రెండు వేల రెండు వందల సర్వీసులు నడుపుతుంది రోజు రోజుకి ఇండిగో సంస్థ. దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది ప్యాసింజర్స్ని రోజువారీ వారి ఫ్లైట్స్లో ట్రావెల్ చేస్తుంటారు. అటువంటిది నిన్న దాదాపు ఒక వెయ్యి ఫ్లైట్లు, మొన్న ఒక వెయ్యి ఫ్లైట్లు, దానికి ముందు ఒక ఐదు వందల ఫ్లైట్లు రోజువారీ క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి. ఈ ఎఫ్డిటిఎల్ రెగ్యులేషన్స్ పెట్టినప్పుడు పెట్టినప్పుడు ముప్పై ఆరు గంటలను కాస్త రెస్ట్ టైం ఏదైతే పైలట్లకు ఉండేదో ముప్పై ఆరు గంటలు కాస్త నలభై ఎనిమిది గంటలు చేశారు. నలభై ఎనిమిది గంటలు చేసినప్పుడు నాలుగు వేల మంది పైలట్లు ఉంటే ఈ నామ్స్ ప్రకారం ఇంకొక ఎనిమిది వందల మంది పైలట్లు ఎక్స్ట్రా కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ అడిషనల్గా ఇంకో ఎనిమిది వందల మంది పైలట్లు కావాల్సి వచ్చినప్పుడు ఆ అవైలబిలిటీ ఆఫ్ పైలట్స్ ఆ ఎనిమిది వందల మంది ఉంటే వాళ్ళు రెగ్యులర్ ఆపరేషన్స్ అనేటువంటి జరుగుతాయి. లేదు ఎనిమిది వందల మంది పైలట్లు అందుబాటులో లేరు, మాకు మా దగ్గర అవకాశం లేదు లేదు అన్నప్పుడు ఏం చేయాలి? ఉన్నటువంటి ఫ్లైట్ ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఫ్లైట్ ఆపరేషన్స్ అన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించాలి. ఒకవేళ రెండు వేల ఫ్లైట్లు రోజుకి నడిపితే కనీసం ఒక ఐదు వందల ఆపరేషన్స్ కట్ చేసుకొని రూట్స్ కట్ చేసి పదిహేను వందలు చేస్తే ఉన్నటువంటి పైలట్స్ తాలూకా అవైలబిలిటీతో వారి ఆపరేషన్స్ అన్నీ కూడా నడిచేవి. దానికి ఏం చేశారు, రెగ్యులేషన్స్ తీసుకొని వచ్చి పైలట్ల సంఖ్య అనేటువంటిది లేరని తెలిసి ఇవ్వాల్సినటువంటి రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందుగానే అప్రూవల్ ఇచ్చేసి ఈరోజు మేము దగ్గరుండి మానిటర్ చేస్తున్నాం, వార్ రూములు పెట్టాం, కూర్చొని చూస్తున్నాం, చేస్తున్నాం అని అంటే ప్రజలు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. నాకు తెలిసి విశాఖపట్నంలోనే నిన్న పన్నెండు ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయినాయి. ఈరోజు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఫ్లైట్ టికెట్లు దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అమ్ముతూ ఉన్నారు. వైజాగ్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే యాభై వేల రూపాయలు చెప్తా ఉన్నారు ఒక ఒక పక్క వెళ్ళేటువంటి టికెట్. ఫ్లైట్ కాస్ట్ రెగ్యులేషన్ అనేటువంటిది లేదు. అసలు మంత్రి గారు ఏం చేస్తున్నట్టు నాకేం అర్థం అవ్వట్లేదు అసలు. కానీ నేను చూసేది ఏంటంటే, మీరు కూడా నేను మనం మనం చూసేది ఏంటంటే వచ్చి పోయినప్పుడు విశాఖపట్నం, ఎందుకంటే పాపం వారు శ్రీకాకుళం వెళ్ళాలంటే వైజాగ్లో దిగి శ్రీకాకుళం వెళ్ళాలి. శ్రీకాకుళం వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆ మధ్యలో మేము కట్టినటువంటి, మేము నిర్మాణం మొదలుపెట్టినటువంటి ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి నెత్తి మీద ఒక హెల్మెట్ పెట్టుకొని నాలుగు రీల్స్ చేసుకొని వచ్చినప్పుడు ఒక రెండు రీల్స్, వెళ్ళేటప్పుడు ఒక రెండు రీల్స్. ఇంతకు మించి వారి దేశంలో విమానయాన మంత్రిగా, పౌర విమానయాన శాఖకు సంబంధించినటువంటి మంత్రిగా వారు సాధించింది ఏంటి? జూన్లో మేజర్ ఫ్లైట్ యాక్సిడెంట్, ఇప్పుడేమో లక్షలాది మంది ప్యాసింజర్స్ అవస్థలు. ఎప్పటి నుంచో నిర్మాణంలో ఉన్నటువంటి విజయవాడ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాది అది, ఆ ఫ్లైట్, ఆ ఎయిర్పోర్ట్ దాన్ని పరిశీలించడం ఎప్పుడు చూడలా.